Hello friends, welcome back to our channel. ఇటీవల స్విట్జర్లాండ్ గవర్నమెంట్ సంచలనాత్మక నిర్ణయం తీసుకుంది. నిషేధాన్ని అధికారికంగా అమల్లోకి తీసుకొచ్చింది. ఈ నిర్ణయానికి పునాది రెండు వేల ఇరవై ఒకటిలో వేసింది. అప్పట్లో ప్రభుత్వం బురఖా నిషేధంపై ప్రజల అభిప్రాయం సేకరించేందుకు రిఫరెండం నిర్వహించింది. అందులో యాభై ఒకటి పాయింట్ రెండు శాతం మంది ఓటర్లు నిషేధానికి మద్దతు తెలుపగా నలభై ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతం మంది వ్యతిరేకంగా ఓటేశారు. ఈ ప్రజాభిప్రాయాన్ని బేస్గా తీసుకుని నాలుగేళ్ల తర్వాత స్విస్ ప్రభుత్వం ఈ నిషేధాన్ని చట్టబద్ధం చేసింది. కొత్త సంవత్సరం ప్రారంభం నాటికి ఈ చట్టం అమల్లోకి వచ్చింది. ఇకపై బహిరంగ ప్రదేశాల్లో ముఖాన్ని పూర్తిగా కప్పే బురఖాను ధరించడం నిషిద్ధం. ఈ నిబంధనను ఉల్లంఘించిన వారికి మన కరెన్సీలో సుమారు తొంభై నాలుగు వేల వరకు జరిమానా విధించనున్నారు. చట్టాన్ని ఉల్లంఘించడాన్ని నిర్లక్ష్యం చేస్తే మరిన్ని పరిమితులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. అయితే ఈ నిషేధం విమానాల్లో, దౌత్య మరియు కాన్సులర్ కార్యాలయాల్లో వర్తించదు. ప్రార్థనా స్థలాలు లేదా ప్రైవేట్ ప్రదేశాల్లో ముఖాన్ని కప్పుకోవడం అనుమతించబడింది. ఈ నిర్ణయం మొదట వ్యతిరేకతకు కూడా గురైంది. మహిళలు ఏం ధరించాలో నిర్ణయించే హక్కు ఎవరికి ఉంది అనే వాదనలు వినిపించాయి. ఇదిలా ఉంటే పాకిస్తాన్ విషయానికి వస్తే గల్ఫ్ దేశాలతో ఇస్లాం పేరుతో సంబంధాలు కొనసాగిస్తున్నప్పటికీ ఆ దేశాలకు పాకిస్తానీయులపై అంతగా నమ్మకం లేదు. పాకిస్తాన్ పౌరులపై కొన్ని అరబ్ దేశాలు అనుమానంగా చూస్తున్నట్లు సమాచారం. ప్రత్యేకించి యుఏఈ పాకిస్తాన్లోని కొన్ని నగరాలకు వీసాలు ఇవ్వడం మానేసిందన్న వార్తలు వినిపిస్తున్నాయి. యూట్యూబర్ సుహైబ్ చౌదరి చేసిన ఇంటర్వ్యూలో దుబాయ్లో నివసించే పాకిస్తానీలు తమ దేశం పేరు చెబుతుంటే భయం ఉందని వెల్లడించారు. అలీ అనే వ్యక్తి మాట్లాడుతూ పాకిస్తానీలు దేశానికి చెడ్డ పేరు తెస్తున్నారని, బ్యాంకుల నుంచి రుణాలు తీసుకుని తిరిగి చెల్లించకుండా పారిపోతున్నారంటూ ఆరోపించారు ఆయన పేర్కొన్నారు. ఇక భారతీయుల విషయానికి వస్తే వారు పరస్పర మద్దతుగా ఉండగా పాకిస్తానీయుల మధ్య ఐక్యత లోపించిందని కొన్ని కామెంట్లు వెలువడ్డాయి. పాకిస్తాన్ పాస్పోర్ట్ కంటే భారతీయ పాస్పోర్ట్కు గౌరవం ఎక్కువగా ఉందని కొందరు అభిప్రాయపడ్డారు. మొత్తానికి స్విట్జర్లాండ్ బురకా నిషేధం లాంటి చట్టంతో కొత్త దిశగా అడుగులు వేసింది. మరోవైపు పాకిస్తాన్కు గల్ఫ్ దేశాల్లో పరవశ్యత లేకపోవడం వారి ప్రతిష్టను ప్రభావితం చేస్తోంది. ఈ పరిణామాల నేపథ్యంలో యూరోప్లో ఇతర దేశాలపై కూడా ఈ నిర్ణయం ప్రభావం చూపే అవకాశం ఉంది. ఇప్పటికే ఫ్రాన్స్, బెల్జియం, జన్ డెన్మార్క్ వంటి కొన్ని యూరోపియన్ దేశాలు బురకాపై నిషేధాన్ని అమలు చేస్తున్నాయి. తలో చేరడంతో మిగతా యూరోప్ దేశాలు కూడా ఇలాంటి చట్టాల్ని అమలు చేయాలని ఆలోచించే అవకాశం ఉంది. ముస్లింల హక్కులను పరిరక్షించాలా లేక సెక్యూరిటీ, కల్చరల్ విలువల పరిరక్షణకు ప్రాధాన్యత ఇవ్వాలా అనే చర్చలు మరింత ముదిరే సూచనలు కనిపిస్తున్నాయి. తనతో న్యాయమైన మార్గాల్లో జీవించాల్సిన అవసరం పెరిగింది. అంతర్జాతీయంగా దేశం పట్ల గౌరవం రావాలంటే ప్రతి పౌరుడి పాత్ర చాలా కీలకం. ఇతర దేశాల్లో నివసిస్తున్న వారు తమ ప్రవర్తనతో దేశానికి పేరు తీసుకురావాలంటే వారి ప్రవర్తనలో మార్పులు అవసరంగా ఉందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.